ఆబ్వియస్గా కదా ఫలితాలు ఏ రకంగా వస్తాయో మేము చేసినటువంటి గడిచినటువంటి 5 సంవత్సరాల పరిపాలన, మా తాలూకా విధానాలు, మా తాలూకా నిర్ణయాలు, మా తాలూకా ఆలోచనలకు అనుగుణంగానే రేపు ఫలితాలు. ప్రజాస్వామ్యంలో ఇదే కదా, ప్రతిదానికి ఎన్నికల్లో వచ్చినటువంటి ప్రజల తాలూకా తీర్పే మన తాలూకా నిర్ణయాలకి ఆ మార్కులు అనేటువంటివి అందరికీ తెలిసినటువంటిది. సో డెఫినెట్గా దానికి అనుకూలంగానే ఉంటుంది అనేటువంటిది ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు, ఆ రకంగా తీర్పు ఉండబోతుంది. ఫలితాలు అనేటువంటివి ఎలాగ అందరూ వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో తప్పకుండా మేము తీసుకున్నటువంటి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి, ప్రభుత్వంగా మేము తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి, గడిచినటువంటి 5 సంవత్సరాలుగా చేసినటువంటి ప్రతి కార్యక్రమానికి రేపు వచ్చేటువంటి ఫలితాలు ఒక ఏదంటారు ఒక పారామీటర్గా మేము డెఫినెట్గా తీసుకుంటాం. సో దాంట్లో ఏం సెకండ్ థాట్ లేదు.
ఓటింగ్ శాతం పెరిగితే ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది అనేది మనం గతంలో ఎప్పుడు చూస్తూ ఉన్నాం.
కేంద్రంలో ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఇప్పుడు కూడా ఓటింగ్ శాతం
నువ్వు కొంచెం లేట్ అయ్యావు, నేను స్టార్టింగ్లో మిస్ అయిపోయాను. నువ్వు అందుకని ఫస్ట్ రీల్ నుంచి సినిమా చూడాలి నువ్వు, అందుకని నీకు మిస్ అయిపోతున్నావు. ఫస్ట్లోనే చెప్పాను నేను, స్టార్టింగే దాంతో చెప్పాను. సో ఏదేమైనా అంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగినప్పుడు ప్రతిపక్షాలు ఏమనుకుంటారంటే ఎక్కువ మంది జనం వచ్చి ఓటేస్తారు కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది కాబట్టి వేస్తారు అనుకోవచ్చు. ఏం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు చూసి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఏం చెప్తున్నారు, నా ప్రభుత్వం వల్ల ఈ మీ కుటుంబానికి మేలు జరిగితే నాకు వచ్చి మీరు నన్ను మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పినటువంటి మాట గడిచినటువంటి అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం ప్రతి సమావేశంలో చెప్తా ఉన్నారు. సో మాకు ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం 100కి 85% ఈ రాష్ట్రంలో 100కి 85% కుటుంబాలకి ఈ ప్రభుత్వం మేలు చేసింది. అది అనేక పథకాల ద్వారా, అనేక ప్రభుత్వ నిర్ణయాల ద్వారా 100కి 85% మందికి మేలు చేసినటువంటి ప్రభుత్వం. సో డెఫినెట్గా మరి 80% మేలు చేసినప్పుడు 82% పోలింగ్ అయినప్పుడు మాకు మంచి జరిగింది, మాకు ప్రజలు ఓట్లేశారు, ఆ పర్సంటేజ్ పెరిగిందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. సో డెఫినెట్గా ఆ రకమైనటువంటి ఈ 20 రోజులు గ్యాప్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ అనలిస్ట్ అయిపోతారు, ప్రతి ఒక్కరూ సలహాలు ఇస్తుంటారు, ప్రతి ఒక్కరూ ఎగ్జిట్ పోల్ చెప్తుంటారు. ఎండ్ ఆఫ్ the day మనం 4వ తారీఖు వరకు వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఫలితాలు అయితే అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పి ఆశిస్తా ఉన్నాం. Thank you very much.
Sir, కేంద్రంలోని ఏ కూటమి వచ్చే అవకాశం ఉంది? మీరు ఎవరికి మద్దతు ఇస్తారు?
మాది ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి మా స్టాండ్ ఒకటే, మేము ఆశించేటువంటిది ఏ రాజకీయ పార్టీకి పూర్తి స్థాయిలో వారికి మ్యాజిక్ ఫిగర్ దాటకూడదు అనేటువంటిది మా తాపత్రయం. రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మేము అది కోరుకుంటా ఉన్నాం. అది ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి 22, 23 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో వారి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం వారికి పడాలనేటువంటిది మా తాపత్రయం. అప్పుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు వాటితో ముడిపెట్టి అవి మనం సాధించుకొని వారికి మద్దతు ఇస్తాం అనేటువంటిది 2019లో చెప్పాం, రేపు కూడా చెప్తా ఉన్నాం. సో అది ఎల్లయ్యామని పుల్లయ్యామని అనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
అమర్ గారు,
సో దానికి చాలా క్లారిటీగా ఉన్నాం, అది అలాగే జరగాలని చెప్పి అందరూ కోరుకున్నాం.
మీరు చెప్పింది బాగానే ఉంది.
సరే సార్, కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఈ ఎన్నికల మీద ఏమైనా ఉన్నదా? షర్మిల గారు
ఎక్కడ ఉంది కాంగ్రెస్ పార్టీ?
కడపలో పోటీ చేశారు షర్మిల గారు, పీసీ చీఫ్.
పోటీ చేసి అందరం కేపాలు పోటీ చేశారు గాజువాకలో.
అదే సార్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూతురండి.
అమర్ గారు,
అవునేమంటే తప్పలేదు. చాలామంది హరికృష్ణ గారు ఎన్టీ రామారావు గారు కొడుకే కదా, 96లో ఆయన పోటీ చేశాడు. ఏ అన్నయ్య అన్నా తెలుగుదేశం అని చెప్పి ఏదో పార్టీ పెట్టి ఆయన పోటీ చేశాడు. తర్వాత ఇంకొకరు పోటీ చేశారు, ఇంకొకరు చాలామంది పోటీ చేశారు. ఎంతమంది ఏ రకంగా ఏది ఉన్నా సరే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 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 సెక్షన్ ఆఫ్ పీపుల్ 100కి 51, 52% ఓటింగ్ పర్సంటేజ్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారితో స్ట్రాంగ్గా ఉంది. ఈ 0.5%, 0.3%, 0.4% ఈ పార్టీల గురించి మనం మాట్లాడుకుని టైం వేస్ట్ ఎందుకు? సో వస్తే డిపాజిట్లన్నా వస్తా లేదో చెక్ చేసుకోవాలి నా ఉద్దేశంలో.
మీరు ఇప్పుడు మాట్లాడుతూ ఎవరికి కేంద్రంలో మెజార్టీ రాకూడదు, వస్తే రాకుండా ఉంటే మనం మన రాష్ట్ర భవిష్యత్తును చూస్తాం. కానీ 2019 నుంచి 24 వరకు రాజ్యసభలో బీజేపీ ప్రభుత్వానికి ఎటువంటి బలం లేకపోయినా మీరు వాళ్ళకి మద్దతు ఇచ్చారు.
అన్నిట్లో ఇవ్వలేదు.
అన్ని బిల్లుల్లోనూ ఇచ్చారు.
కొన్ని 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 సందర్భాలు ఎండ్ ఆఫ్ the day ప్రభుత్వాలు అక్కడ నిలబడాలంటే, కేంద్రంలో పాలించేటువంటి ప్రభుత్వానికి లోక్సభకు సంబంధించినటువంటి అభ్యర్థులు, ఎంపీలు ఎవరైతే ఉంటారో వారి తాలూకు మద్దతు ఉంటేనే కేంద్రంలో ప్రభుత్వాలు నిలబడతాయి.
కానీ రాష్ట్రానికి మాత్రం వచ్చింది ఏమీ లేదు.
సో నిలబడేటువంటి ప్రక్రియలో వారికి 273, 274 మార్క్ ఏదైతే ఉందో అది దాటిపోయింది అనుకోండి, దాటిపోతే నిన్ను నన్ను ఎవడు పిలుస్తాడు చెప్పు? సో నేను అడిగేది ఏంటంటే, నేను కోరుకునేది దేవుణ్ణి ప్రార్థించేది ఏంటంటే ఎవరికి వచ్చినా 200, 220 దగ్గర ఏ కూటమన్నా అయిపోవాలన్నటువంటిది నా కోరిక. అది ఇండియా కానీ లేకపోతే ఎన్డీఏ కానీ. సో ఏదొచ్చినా సరే ఎలాగొచ్చినా సరే అలాగే ఆగిపోవాలన్నటువంటిది నా తాపత్రయం. సో ఆగిపోతే రేపు మనకు వచ్చేటువంటి నెంబర్స్, ఆ నెంబర్స్ తాలూకా అవసరం అక్కడ పడాలనేటువంటిది పడితే ఇవన్నీ మనం ముడిపెడతాం. సో అన్కండిషనల్గా ఎవరికి మద్దతు ఇచ్చేటువంటి ప్రసక్తే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న గాజువాక పబ్లిక్ మీటింగ్లో వచ్చినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో మాట్లాడినప్పుడు కూడా ఆ మాట చెప్పారు. సో ఏదున్నా సరే వీటితో ముడిపెట్టి మనం సాధించుకొని మనం ఎవరికైనా మద్దతు ఇస్తాం. మేము చేయలేమంటే అవసరమైతే ఇద్దరికి మద్దతు ఇవ్వడం మానేస్తాం. మనం అడిగేటువంటి చేయనన్నప్పుడు మేము మద్దతు ఇవ్వడం మానేస్తాం. సో ఇవన్నీ మనం కోరుకునేటువంటిది, ఆశించేటువంటిది, ఆ రకంగా జరగాలనేటువంటిది అందరూ దేవుణ్ణి ప్రార్థన.
ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు సార్ ఎంపీ?
మీ మద్దతు
చెప్పాను కదా 23 మాకు లక్కీ నెంబర్, 23 వస్తాయని నేను ఆశిస్తున్నాను నా పర్సనల్గా.
సార్
23 రా, లాస్ట్ టైం 22 వచ్చాయి, ఈసారి ఒకటన్నా ఎక్కువ రావాలనేది 23
ఇప్పుడు గత ఎన్నికల్లో 4 సీట్లు సిటీకి సంబంధించి,
23 అంటే చంద్రబాబు నాయుడు
మాకు లక్కీ, ఆయనకి అన్లక్కీ.
గత ఎన్నికల్లో సిటీకి సంబంధించి 4 సీట్లు కోల్పోయారు. రాజధాని ప్రకటించిన తర్వాత ఈ 4 సీట్లు జరిగిన పోలింగ్ని బట్టి మీకు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? మీకు ఫేవర్గా ఉందనుకుంటున్నారు? ఏం చెప్తారు?
చెప్పాను కదా ఇందాక మీకు చాలా క్లియర్గా పర్సంటేజ్ ఆఫ్ విశాఖపట్నంలో ఇప్పుడు ఉదాహరణకి గాజువాక 4 to 5% పెరిగింది, ఈస్ట్లో 1 or 2% పెరిగింది, అలాగే వెస్ట్లో ఒక 7-8% పెరిగింది. సో ఈ పెరిగినటువంటి ఇదంతా కూడా అంటే మీకు ఇంకోటి కూడా మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే లాస్ట్ టైం ఓటర్ లిస్టులకి ఇప్పుడున్నటువంటి ఓటర్ లిస్టులకి డిలీషన్స్ కానీ డూప్లికేషన్స్ కానీ చాలా మట్టుకు మనం తొలగించేటువంటి దాంట్లో కొంత సక్సెస్ అయ్యామనేటువంటిది ఎలక్షన్ కమిషన్ చెప్పేది. సో దాని ప్రకారం ఏమవుతుందంటే కరెక్ట్గా కన్సాలిడేటెడ్ పూర్తి స్థాయిలో ఓటు ఉన్నటువంటి వారికే అందులో లిస్టులో ఉన్న డబుల్ ఎంట్రీస్ కానీ ఇలాంటివన్నీ కొంచెం తగ్గాయి అనేటువంటిది మనకి ఎలక్షన్ కమిషన్ చెప్పేటువంటిది. సో దానివల్ల కూడా ఈ పర్సంటేజ్ అనేటువంటిది పెరిగే దానికి అవకాశం ఉంటుంది ఒకటి. సో రెండోది ఏంటంటే పెరిగినటువంటి దానివల్ల ఈరోజు ఎక్కువగా మీరు చూస్తే గాజువాక ఈస్ట్ కానీ లేదా వెస్ట్ కానీ స్లమ్స్ ఎక్కువ ఉన్నటువంటివి, ఎక్కువ ప్రభుత్వ పథకాలు అందుకున్నటువంటి వారు. సో ఈ రకమైనటువంటి మీకు ఉదాహరణ భీములు తీసుకుంటే గ్రామీణ ప్రాంతాలు ఎక్కువ ఉన్నటువంటివి ఎక్కువగా ఉన్నటువంటివి కాబట్టి డెఫినెట్గా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. సో డెఫినెట్గా నంబర్స్ కూడా ఆ రకంగానే ఉంటాయి అనేటువంటిది మా తాలూకు ఉద్దేశం. ఏదన్నా మీరు నేను ఎన్ని లెక్కలు వేసుకున్నా 4వ తారీఖు వరకు వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. డెఫినెట్గా మెరుగైనటువంటి ఫలితాలు గతంలో కన్నా మెరుగైనటువంటి ఉంటాయని చెప్పి ఆశిస్తా ఉన్నా.
విశాఖ రాజధాని అంశం ఎంతవరకు ఉపయోగపడుతుంది?
చెప్పాను కదా డెఫినెట్గా విశాఖపట్నం దాని గురించి అపోజిషన్ క్యాండిడేట్ చెప్పాడు కదా, విశాఖపట్నం రాజధానిగా విశాఖపట్నం తాలూకు స్ట్రెంగ్త్ ఏంటో విశాఖపట్నంలో పోటీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఎంపీ క్యాండిడేట్ చెప్పాడు. అమరావతి కట్టాలంటే 10 సంవత్సరాలు పడుతుంది అన్నాడు. విశాఖపట్నం రేపు రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్ అని చెప్పి మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాను, ఆ మాటే ఆయన కూడా చెప్పాడు. మరి విశాఖపట్నం తాలూకా స్ట్రెంగ్త్, విశాఖపట్నం తాలూకా ఆ తాలూకా గుర్తింపు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో రేపు డెఫినెట్గా పబ్లిక్ దాన్ని యాక్సెప్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. సో ఆ రకంగానే ఫలితాలు కూడా ఉంటాయని చెప్పి కూడా నమ్ముతూ ఉన్నాం. Thank you.
Elections తర్వాత కూడా అల్లర్ని ఎలా చూడాలి సార్? ఫ్రస్ట్రేషన్లో ఉన్నాయి రెండు పార్టీలు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నాయి.
వినబడలేదు నాకు.
ఎన్నికల తర్వాత కూడా చాలా చోట్ల అల్లర్లు జరుగుతున్నాయి, దాన్ని ఎట్లా చూడొచ్చు అంటున్నారు.
హింస.
అదే ఫ్రస్ట్రేషన్ నుంచి వచ్చేటువంటి ఈ తాలూకు, ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్నటువంటి సమయంలో కూడా, ఎన్నికలు జరుగుతున్నప్పుడు కూడా చాలామంది చాలా ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మమ్మల్ని రెచ్చగొడితే మేము ఏదన్నా ఓ మాట అంటేనో లేకపోతే ఒక కార్యక్రమం ఏదైనా అక్కడ జరిగితేనో తద్వారా ఏదైనా సింపతి పొందాలనేటువంటి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేశారు. ఇప్పటికీ కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా దాడులు పాల్పడుతూ ఉన్నారంటే వాళ్ళు ఫ్రస్ట్రేషన్ కనబడతా ఉంది. సో ఏదేమైనప్పటికీ ఇది ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదు. ప్రజలకి వారికి ఓటేసేటువంటి స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. ఆ రకంగా ముందుకెళ్తున్నారు ప్రజలు, ఆ రకంగా బయటకు వచ్చి ఓటేస్తూ ఉన్నారు. ఓటేసినటువంటి వారి హక్కుని నిందించి నిన్న ఎక్కడో ఒక లేడీని దేంతో కొట్టి చంపేశారు. సో ఈ రకంగా ఇది కరెక్ట్ ప్రొసీజర్స్ కాదు, ఇది పద్ధతి కాదు, ఇది ప్రజాస్వామ్యంలో ఈ రకంగా ముందుకెళ్ళడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఏదేమైనప్పటికీ ఎవరైనా సరే దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈ రకంగా కొనసాగడం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది చూస్తాం. డెఫినెట్గా దీన్ని కంట్రోల్ చేసేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.